నమస్తే, welcome to AP roundup in 6 minutes. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో బాధపడుతున్న సామాన్య ప్రజానికానికి మొదటి రోజు నుంచి అండగా నిలుస్తున్న విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నేడు ఉదయం ఉండవల్లి నివాసంలో 61వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. తమ సమస్యలు విన్నవించేందుకు వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున సామాన్యులు ఉండవల్లి నివాసానికి తరలివచ్చారు. పెన్షన్, భూ సంబంధిత సమస్యలు, ఉద్యోగ, ఉపాధి, వైద్య, ఆర్థిక సాయం కోసం పెద్ద ఎత్తున ప్రజా దర్బార్కు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వారి నుంచి అర్జీలు స్వీకరించారు. ఆయా విన్నపాలను పరిశీలించి త్వరితగతిన పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పనులను వేగవంతం చేస్తోంది. ఐకానిక్ భవనాల డిజైన్లు ఖరారు చేసేందుకు డిజైన్లు రూపొందిస్తున్న ఆయా సంస్థలతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ చర్చలు జరిపారు. ఏపీ సిఆర్డీఏ కార్యాలయంలో Norman Foster, Hafeez Contractors, L&T సంస్థల ప్రతినిధులతో మంత్రి నారాయణ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. 5 ఐకానిక్ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాల తుది డిజైన్లపై సమావేశం జరిగింది. ఆయా భవనాల డిజైన్ల గురించి మంత్రికి, అధికారులకు ఆర్కిటెక్చర్ సంస్థల ప్రతినిధులు వివరించారు. రైతాంగ సమస్యలపై కనీస అవగాహన లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అటువంటి వ్యక్తి రైతు సమస్యలపై మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని పేర్కొన్నారు. ఆయన సొంత నియోజకవర్గం పులివెందులలో 20 మంది కౌలు రైతులు బలవన్మరణాలకు పాల్పడితే కనీసం నష్టపరిహారం అందించలేదన్నారు.
అవగాహన లేని వ్యక్తిగా నిన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల కోసం నిజంగా ఆయన ఆలోచించుంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం కార్యక్రమాలు చేశారు, ఏ విధంగా నిలబడ్డారు చెప్పమనండి. అదే కూటమి ప్రభుత్వం ఈ 5 సంవత్సరం ఈ 10 నెలల్లో ఎన్ని మార్పులు తీసుకొచ్చాం.
రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానన్నారు ఏపీ రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మంత్రి తండ్రి మాజీ ఎమ్మెల్యే మండిపల్లి నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల సౌకర్యార్థం ₹1,00,000 విలువ చేసే చైర్స్లను ఆసుపత్రి సూపరింటెండెంట్ డేవిడ్ సుకుమార్, వైద్యులు, సిబ్బంది, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు, కమిటీ సభ్యులు పుష్పగుచ్చం అందజేసి పట్టు శాలువతో సత్కరించారు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల మండలం కంఠం రాజా కొండూరు గ్రామంలో నిర్మించిన శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం పునఃప్రతిష్ఠా మహోత్సవంలో రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆలయానికి చేరుకున్న మంత్రి లోకేష్ కు అధికారులు, స్థానిక నాయకులు మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ పునఃప్రతిష్టను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక సారే, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. ఆలయంలో నూతనంగా నిర్మించిన విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బీసీల హక్కులని పరిరక్షించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న కుల గణన నిర్ణయం చారిత్రాత్మకమని బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణా సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణ తెలిపారు. విజయవాడలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఆధారంగా గణాంకాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో బీసీలకున్న హక్కులని సైతం కాంగ్రెస్ విస్మరించిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు భరోసాగా నిలుస్తోందని శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఓ స్వచ్ఛంద సంస్థతో పాటు ప్రభుత్వ నిధులతో నిరుపేదలకు ఉచితంగా నిత్యావసర వస్తువులను ఈరోజు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నిరుపేదలను ఆదుకోవడంలో ప్రభుత్వం తమ వంతు పాత్ర పోషిస్తోందని, దాతలు కూడా ముందుకు వచ్చి నిరుపేదలను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మొగిలి అటవీ ప్రాంతంలో గున్న ఏనుగు మృతి చెందడంతో కళేబరానికి పోస్టు మార్టం నిర్వహించినట్లు జిల్లా అటవీ శాఖ అధికారి భరణి తెలిపారు. ఈ ఏనుగు ఆహారం లేక బలహీన పడ్డంతో పాటు గుంపులోని ఏనుగుల దాడి వల్ల మరణించినట్లు తెలిపారు. నెల్లూరు జిల్లాలో అక్రమంగా మైనింగ్ చేస్తున్న వారిపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. అయితే ఆ కేసులపై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమంగా కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనింగ్ మాఫియా అరాచకాలు పెరిగిపోయాయని వ్యాఖ్యానించారు. పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ నిపుణుల బృందం సందర్శించింది. ఇక్కడ జరుగుతున్న వివిధ నిర్మాణ పనులను వారు పరిశీలించారు. ఈ బృందం తగు సూచనలు, సలహాలను జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులకు ఇవ్వనుంది. అంతర్జాతీయ నిపుణులు Richard Donnelly, Sean Hinchberger, Gianfranco Sicco, David B Paul project నిర్మాణ పనులను పరిశీలించారు. తాము ఇచ్చిన ఫిర్యాదులపై పోలీసులు స్పందించడం లేదని, అందుకే న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వస్తుందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. సోషల్ మీడియాలో పార్టీ మీద, పార్టీ నేతల మీద తప్పుడు వ్యాఖ్యలు, ప్రేలాపనలు చేసే వాళ్లను వదలబోమని, చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరతామని అన్నారాయన. సోమవారం పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ సోషల్ మీడియా వింగ్ వైఎస్ఆర్సీపీపై, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తనపైన తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. అందుకే ఐటీడీపీపై ఫిర్యాదు చేశామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.